ఒక పేద వైష్ణవుడు గుడిలో ప్రసాదం కోసం రోజు అందరికంటే ముందు వరుసలో నిలబడేవాడు అతను కేవలం తన కోసం మాత్రమే కాకుండా తన ఆరుగురు సంతానం కోసం కూడా ప్రసాదాన్ని ఇమ్మని పట్టుబట్టేవాడు ఇలా రోజు ఆలయ అధికారులకి ఆయనకి మధ్య కొంత వాదులాట జరిగేది ప్రసాదం అంతా నీకే ఇచ్చేస్తే ఇతరులకు కొంచమే ప్రసాదం లభిస్తుందని ఆలయ అధికారులు మందలించేవారు నా ఆరుగురు కొడుకులు బక్క చిక్కిపోయారు ఆలయ ప్రసాదం ఇవ్వకపోతే వారు నాకు దక్కరు అంటూ ఆ పేద వైష్ణవుడు వాదించేవాడు ఇంతలో రోజు రామానుజుల వారు అక్కడ గలాటా చూసి ఏం జరిగిందని అడిగితే ఆలయ అధికారులు ఆ పేద వైష్ణవుని చూపించి ప్రతిరోజు ఎక్కువ ప్రసాదం ఇమ్మని తన గలాట చేస్తున్నాడని ఆలయ అధికారులు రామానుజుల వారికి తెలియజేస్తారు రామానుజుల వారు ఆ వైష్ణవుని చూసి నాయన నువ్వు ఆలయంలో కొన్ని కైంకర్యాలు చేసి ఎక్కువ ప్రసాదాన్ని పొందవచ్చు కదా అని ప్రశ్నిస్తారు అప్పుడు ఆ పేద వైష్ణవుడు స్వామి నా బక్క చిక్కన కొడుకులను మీరే చూడండి రోజంతా వీరికి సేవ చేయడంలోనే నా సమయం మొత్తం సరిపోతుంది వీరినిలా వదిలేసి ఆలయంలో ఏం కైంకర్యము చేయలేను పైగా నేను వేదాలను గాని దివ్య ప్రబంధములను గాని నేర్చుకోలేదు విష్ణు సహస్ర నామంలోని తప్ప ఏమి రాని నేను ఆలయంలో ఇంకేం కైంకర్యం చేయగలని చెప్పగానే అది విన్న రామానుల వారు సరే నీకు విష్ణు సహస్ర శ్లోకాలు వచ్చు కదా నీకు తెలిసిన విష్ణు సహస్రనామ శ్లోకాలు చెప్పమని రామాను ఆ వైష్ణవుడు ఎంతో ఇబ్బంది పడుతూ విశ్వం భూత భూత భవ్య పడుతు అంటూ అక్కడతో ఆపేసి నాకు అంతవరకే వచ్చని చెప్పాడా వైష్ణవుడు అప్పుడు రామానుజుల వారు సరే నీకు భూత భృత్ అనే భగవన్ నామం కదా ఇంక నువ్వు ఈ నామాన్ని చెప్పిస్తే భోజనం కోసం ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదని రామానుజుల వారు చెప్పగానే ఆ రోజు నుంచి ఆ వైష్ణవుడు ఆలయంలో ప్రసాదం పెట్టే సమయంలో కానీ ప్రాంతంలో కానీ ఎప్పుడూ కనిపించలేదు ఆలయంలో ప్రసాదం కోసం పడే గొడవ అయితే ఆగిపోయింది కానీ ఇంకో విచిత్రమైన సమస్య మొదలైంది ప్రతిరోజు శ్రీరంగనాథుడికి సమర్పించే ప్రసాదంలో చాలా బాగా మాయమైపోయేది ప్రసాదాన్ని ఎవరైనా దొంగిలిస్తున్నారేమో అనుకుని చుట్టుపక్కల భద్రతను కూడా పెంచారు అయినా స్వామివారికి సమర్పించిన ప్రసాదంలో చాలా బాగా మాయమైపోయేది ఇదంతా పేద వైష్ణవుడే చేస్తున్నాడని అందరికీ అనుమానం కలిగింది చివరికి రామానుజుల వారికి గుడిలో ప్రసాదం మాయమైపోతుందని తెలియజేయగానే రామానుజుల వారా పేద వైష్ణవుని రమ్మని కొంతమంది మనుషుల్ని పంపిస్తారు అయితే ఆ వైష్ణవుడు తన పాత నివాసంలో నివసించడం లేదని ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడో ఎవరికీ తెలియదని రామానుజుల వారికి తెలియజేస్తారు కొంతకాలం తర్వాత రామానుజుల వారు ఏదో కార్యక్రమానికై కొల్లిడం నది దాడుతుండగా ఆ పేద వైష్ణవుడు స్వామి స్వామి అంటూ రామానుజుల వారిని దగ్గరగా పిలుస్తూ ఆయన సమీపిస్తాడు రామానుజుల వారి పాత పద్మాలకు కన్నీటితో సాష్టాంగ నమస్కారం చేసి స్వామి మీరు చెప్పిన నామాన్ని జపించడం వలన ప్రతిరోజు ఒక పిల్లవాడు నాకు నా పుత్రులకు నాకు ప్రసాదాన్ని అందజేస్తున్నాడని అందువల్ల నా పిల్లలకు పౌష్టికాహారం లభించి ఆరోగ్యవంతులయ్యారని చెప్పి ఇక ఆలయ అధికారులతో గొడవలు ఎందుకని భావించి కోవల దగ్గర ఉన్న గృహాన్ని ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేశానని నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటానని మీరు చెప్పిన విధంగానే రోజు నేను భూతభృత నామాన్ని జపిస్తున్నానని ఆ వైష్ణవుడు చెప్పగానే ఆ మాటలు విన్న రామానుజుల వారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి నీకు రోజు ప్రసాదాన్ని అందించా పిల్లవాడు ఎవరు అతని పేరు ఏమిటని రామానుజుల వారు అడగ్గా ఆ పిల్లవాడు ఎవరో తనకు తెలియదని కాకపోతే తన పేరు మాత్రం రామానుజు దాసుడని చెప్పాడని వైష్ణవుడు చెప్పగానే రామానుజుల వారు ఆనంద బాష్పాలు ఆ వైష్ణవుడితో నీ దగ్గరకు వస్తున్న పిల్లవాడు ఎవరో కాదు నాయన సాక్షాత్తు ఆ శ్రీరంగనాథుడు అని చెప్తాడు ఇక్కడ భూతభృత్ నామానికి అర్థం సమస్త జీవులను పోషించువాడని అర్థం మన జీవితంలో కూడా భగవంతుడు ప్రత్యక్షణ మనకి సహాయం చేస్తూనే ఉంటాడు కాకపోతే మనం వాటిని గుర్తించలేకపోతున్నాం మీ జీవితంలో కూడా మీరు గుర్తించిన భగవత్ సంఘటనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ వీడియో మీకు లక్ష్యమైతే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట మాత్ర కొత్త మర్చిపోకండి